Praise the Lord. ప్రభునందు దేవుని ప్రియులారా, మీ అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. సారపాక భద్రాచలం గ్లోరియస్ చర్చ్లో అక్టోబర్ 2వ తారీఖు ఉదయకాలం 8 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు 7 గంటల నిరంతర ఉపవాస ప్రార్థన జరగబోతుంది. దేశ క్షేమం కొరకు, ప్రాంతాల రక్షణ కొరకు, మరి శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తున్న బిడ్డలకు విడుదల కొరకు, అనేక మంది మరి జీవితాల్లో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించడం కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు మరి నిరంతర ప్రార్థన జరగబోతుంది. ఈ ప్రార్థనలో అనేక మంది ప్రార్థనా యోధులు పాల్గొని నిరంతర ప్రార్థన జరిగించబోతున్నారు. బలమైన శక్తివంతమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు. లెక్కింప శక్యము కాని మూలుగులతో మనలో ఉండి మన పక్షాన విజ్ఞాపన చేసి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని అనుభవించి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించబోతున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో మీరు పాల్గొనాలని ఆశిస్తున్నట్లయితే మీరందరూ కూడా కలిసి రండి. ఈ ప్రార్థనలు మనమందరం కలిసి ప్రార్థిద్దాం, దైవ దీవెనలు పొందుకుందాం. Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలమే దేవుని యొక్క మాట వినడం మనకెంతో ఆశీర్వాదకరం కదా. లేవగానే మరి కొంతమంది వారి పనుల్లో వారి బాధ్యతల్లో వెళ్ళిపోతుంటారు. కానీ లేవగానే నిర్మించిన సృష్టికర్తను స్తుతించడం, ఆరాధించడం, ఆయన నామాన్ని ఘనపరచడం, ఆయన మాట వినడం ఎంతో ఆశీర్వాదకరం కదా. మరి దేవుని యొక్క మాట విని మీరు ఎంతగానో ధైర్యపరచబడుతున్నారని నమ్ముతున్నానండి. అలాగే ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చున్నారు. ఆ వాగ్దానం ఏంటో చదువుకుందాం. మరి యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాం. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. Praise the Lord. ఎంత చక్కటి మాట కదా. లోకంలో శ్రమ కలిగింది.
చాలామంది అంటారు యేసు ప్రభువుని నమ్ముకుంటే శ్రమలు రావు, కష్టాలు రావు అని చెప్తుంటారు. కానీ యేసయ్య అంటున్నారు, ఏమంటున్నారు అంటే మీకు లోకంలో శ్రమ వస్తుంది, కష్టం వస్తుంది, బాధలు వస్తాయి, శోధనలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అయినా ధైర్యం వహించండి, ఎందుకంటే నేను లోకాన్ని జయించి ఉన్నానని ప్రభు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, మీరు నేను ప్రభువుని నమ్ముకున్నాను కదా, యేసయ్యని ఆరాధిస్తున్నాను కదా, నేను ఆయన బిడ్డను కదా, మరి నాకెందుకు ఈ శ్రమలు, ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు వస్తున్నాయి ఈ ఆర్థిక పోరాటాలు, రోగాలు, సమస్యలు, కుటుంబాల్లో నెమ్మది లేని పరిస్థితి, ఏంటి అసలు ఇవి, ఈ పోరాటం అని బాధపడుతూ కృంగిపోయి ఉన్నావేమో. నీ దేవుడు అంటున్నాడు, యేసయ్య నీతో మాట్లాడుతున్నారు, లోకంలో శ్రమ కలిగిద్ది, కానీ ధైర్యం వహించు, ఎందుకంటే నేను లోకాన్ని జయించి ఉన్నాను ప్రభు అంటున్నారు. దేవుని బిడ్డ, దేవుని నమ్మిన యోసేపుకు శ్రమలు వచ్చాయి, దేవుని నమ్మిన దావీదుకు శ్రమలు వచ్చాయి, అలాగే దేవుని నమ్మిన దానియేలుకు శ్రమలు వచ్చాయి. శ్రమలు రాకుండా ఉండవు నాన్న. లోకంలో ఉన్నాం కనుక శ్రమలు వస్తూనే ఉంటాయి, లోకంలో ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. కానీ దేవుని నమ్ముకున్న నీకు నాకు మనకున్న ధైర్యం ఏదనగా, ఈ యొక్క శ్రమల్లో కష్టాల్లోనే దేవుడు మనల్ని ఉంచడు. వీటిని జయించే శక్తిని ప్రభు మనకిస్తారు. ఎందుకంటే ఆయన యేసయ్య లోకాన్ని జయించిన దేవుడు కదా. ఆయన అంటున్నారు, నేను లోకాన్ని జయించున్నా అంటే అర్థం ఏంటంటే మీకు కూడా ఈ శ్రమలను జయించే శక్తిని ఇస్తాను అని ప్రభు అంటున్నారు. ఈ శ్రమల్లో నువ్వు ఉండిపోవు, ఈ శోధనలోనే ఉండిపోవు, ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ నష్టాల్లో నువ్వు ఉండవు, వీటిని జయించే శక్తి నేను ఇస్తానని ప్రభు అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ శ్రమలు అన్నీ తొలగిపోబోతున్నాయి, నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి, అన్నిటినీ జయించే శక్తి నీ ప్రభువు నీకు ఇస్తున్నారు. కనుక ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకుంటావు? యేసయ్యని బట్టి ధైర్యం తెచ్చుకో, యేసయ్య మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. నీ కష్టాలకు ముగింపు కలుగుతుంది. నీ శోధన, బాధలు, కన్నీళ్ళు అన్నిటి మీద, అరే ఇవన్నీ నేను జయించలేకపోతున్నాను అనుకున్నావు కదా, దేవుడు అంటున్నాడు జయించే శక్తిని నీకు ఇస్తా, అన్ని నువ్వు జయించబోతున్నావు అని ప్రభు అంటున్నారు. కనుక ఈ వాగ్దానం నమ్ముతావా? ఈ పరిస్థితులు మారబోతున్నాయని నమ్ముతావా? నీ యొక్క ప్రతి సమస్య క్లియర్ అవుతుందని నమ్ముతావా? యేసయ్యకి మరి thanks చెప్పు. ఇంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇచ్చినందుకు యేసయ్య నీకే thanks అని యేసయ్యకి thanks చెప్పండి. మరి ఈ వాగ్దానం నమ్మి ఎంతమంది ఈ వాగ్దానాన్ని విశ్వసించారో, ఈ వాగ్దానాన్ని ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో, మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా?
Thank you father. పరిశుద్ధుడ, మహోన్నతుడ, వందనాలు. నాని ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు డాడీ. లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం వహించండి, నేను లోకాన్ని జయించి ఉన్నానని ఈరోజు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభా. ఇదిగో నన్ను వాగ్దానం వింటున్న చూస్తున్న బిడ్డలు అయ్యా అనేక శ్రమలు శోధనలు, మేము ప్రభు నమ్ముకున్న ఎందుకు ఇలా మా కష్టాలు వస్తున్నాయని శోధనలు ఉన్నామని అయ్యా కృంగిపోయి బలహీనలై ఉన్నారేమో. ఇదిగో నా ప్రభా వారితో మాట్లాడుతూ వచ్చావు, మీకు శ్రమ కలుగుద్ది, అయినా ధైర్యం వహించండి, జయించే శక్తిని నేను మీకు ఇస్తానని మాట్లాడావు ప్రభా. అయ్యా అందరిని బట్టి నీకు వందనాలు యేసయ్యా. ఏ శోధన అయితే మేము జయించలేమనుకుంటున్నారో, ఏ శ్రమ అయితే మేము జయించలేమనుకుంటున్నారో అన్నిటినీ కూడా నువ్వు జయించే శక్తిని ఇస్తున్నందుకు వందనాలు. వారి అప్పులు కాడి, రోగ కాడి, శాపకాడి, పాపకాడి అన్నీ కూడా ఏసునామంలో విర్రగొట్టబడును గాక. అయ్యా ప్రతి ఒక్కటిని జయించే శక్తిని ఇవ్వండి, ప్రతి రోగాలను జయించే శక్తితో నింపండి, ప్రతి బలహీనతను జయించే శక్తితో నీ పిల్లల్ని నింపండి నాయన. ఆర్థిక పోరాటాల్లో విజయాన్ని దయచేయమని అడుగుతున్నాం, కుటుంబ సమస్యలు విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన కోర్టు కేసుల్లో నీ బిడ్డలకు విజయం కలుగును గాక తండ్రి, సహాయం చేయండి ప్రభా. భూ వివాదాలన్నీ పరిష్కరించబడును గాక. ఇదిగో తండ్రి నాయన అయా రాజానికే స్తోత్రాలు. ఆత్మికంగా ఎదుగుతున్న పిల్లలకు కూడా ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో పోరాటాలు ఎదుర్కొంటున్నారేమో, ప్రతి ఒక్క పోరాటంలో విజయం వచ్చును గాక యేసునామములో. మీరు నాయన విజయాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.